ఇద్దరు పిల్లలతో ఇక్కడ Madarasa స్టార్ట్ చేసినాము 2018లో.
2018.
అప్పటి నుంచి కూడా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, తర్వాత 5 మంది, తర్వాత 10 మంది, ఈ విధంగా 2025 ఈ దినానికి 60 మంది పిల్లలతో ఇక్కడ Madarasa జరుగుతూ ఉంది. ఇందులో ఈ హాస్టల్లో ప్రతి ఒక్కరి సహకారము, బయట దాతల సహకారము, ఇందులో మసీదు యొక్క పెద్దలు ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, మా కమిటీ సభ్యులు, ఈ అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నడుస్తూ ఉంది.
జరుగుతుంది.
మా ముస్లిం సోదరులంతా ఇది community గా చేసుకోవడం వల్ల ఈరోజు పెద్దగా అభివృద్ధి జరిగింది. ఇది మాకు ఈ యొక్క శివానగర్ ప్రాంతము ఎక్స్టెన్షన్ ఏరియా. మేము దాదాపుగా 35 సంవత్సరాల కిందట ఇక్కడ మసీదు ఫస్ట్ నిర్మించుకోవడం జరిగింది. తర్వాత ఈ పిల్లలు బీద పిల్లలు ఎక్కువగా ఉండడము, ఇక్కడ బీద వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల Madarasa ఒకటి పిల్లలకు చదువు చెప్పుకుంటే మా యొక్క ఆ quran యొక్క ఆయత్తు నేర్పితే పిల్లలు కొంచెం అభివృద్ధి అవుతారు, మంచి మార్గంలో నడుస్తారు అనేటువంటి అభిప్రాయంతో హజరత్ గారు మాకు ఊర్లో ఒకరిద్దరు పెద్దలు చెప్పడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఈ రోజుకు అల్లా దయ వల్ల సఫలీకృతమైంది. ఈ సఫలీకృతంలో 60 మంది పిల్లలు కూడా భక్తి శ్రద్ధతో బాగా చదువుతున్నారు. ఒక అబ్బాయి అబ్దుల్ రహమాన్, ఇటువంటి పిల్లలు ఇంకా దండిగా చదువుతున్నారు. ఈ అబ్బాయి ఈ దినానికి మా యొక్క ఖురాను పఠనము ఆయన చూడకోకుండా నేర్చుకొని చూడకోకుండా ఈరోజు పొద్దున 13 సంవత్సరాల వయసు ఆయనకు, అబ్బాయికి ఖురాను చూడకోకుండా పొద్దున 5 నుంచి స్టార్ట్ చేసి 7 గంటలకు, 7, 7:30కు ఒకే రోజు ముగించడం అంటే ఇది యొక్క అల్లా యొక్క ఆజ్ఞతో, అల్లా యొక్క కృపతో జరిగేటువంటి పని.
13 ఏళ్ళు.
మాలాంటి పెద్దలమే అసలు 3-4 రోజులు చూసినా చదవలేము, చూడకోకుండా చదవలేము. అటువంటిది చూడకోకుండా చదువుతున్నాడంటే వారిని చదివించిన గురువుల యొక్క ప్రతిమ ఈ యొక్క సహకారంతో అంతా జరుగుతూ ఉంది. దీనికి ఇంకా ముందు భవిష్యత్తులో ఇంకా ఏదైనా మాకు సహకారం దొరికితే ఈ యొక్క Madarasa ను బయట ఎక్కడైనా ఒక అర్ధ ఎకరా తావు దొరికితే దాతలు ఎవరైనా సహకరిస్తే బయట పెట్టి ఇంకా కొంచెం అభివృద్ధి చేయాలనేటువంటిది మా యొక్క తపన. మా కమిటీ కానీ మా యొక్క పెద్దల సహకారంతో, బయట ఇచ్చే దాతల సహకారంతో ఎవరైనా ముందుకొచ్చి ఒక అర్ధ ఎకరా కానీ ఒక 20 సెంట్లు కానీ అంతో ఎంతో దాతలు సహకారం చేస్తే ఇంకా బయట ఏదైనా కట్టి బాగా అభివృద్ధి చేయాలనేది మా యొక్క సదుద్దేశము. ఈ కార్యక్రమం ఈరోజు ఈ అబ్బాయి quran చదవడం వల్ల ఇది ఒక సభ ఏర్పాటు చేసి మా యొక్క కమిటీని ఏర్పాటు చేసి ఇది వినడానికి కూడా మా యొక్క గురువులు, మా యొక్క మౌజన్లు, ముతువల్లీలు దాదాపుగా ఒక 15 మంది దాకా ఇక్కడ సమావేశమవుతున్నారు. అందరూ కూడా ఇది విని, ఇది చూసి, విని తరిస్తా ఉన్నారు. ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ 13 సంవత్సరాల బాలుడు quran ఒక రోజులో ఇది చేయడం అంటే అది ఒక ఆశ్చర్యమైనటువంటి అల్లా యొక్క ఆజ్ఞగా భావిస్తూ ఉన్నారు.